హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. వర్షం పడుతుంది పావగడలో ఈరోజు. మార్నింగ్ నుంచి ఫుల్ వర్షం పడుతుంది. నర్సరీలో కవర్లు కూడా తీయలేదు, ఫుల్ వాన. ఈ మధ్య సుమారు చాలా రోజుల నుంచి పడలేదు, ఈరోజు స్టార్ట్ అయింది. నిన్న నైట్ కొంచెం పడింది లైట్గా, ఈరోజు పర్వాలేదు, మంచి వర్షమే. మార్నింగ్ సిక్స్ నుంచి స్టార్ట్ అయింది, వాన బాగా పడుతుంది. దేవుని దయ వల్ల ఇట్లే ఓ మూడు నాలుగు రోజులు పడితే చెరువుల్లోకి ఏమైనా నీళ్ళు వస్తాయని చూడాల. రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు, బోర్లో నీళ్ళు తగ్గిపోయి చాలా ఇబ్బంది పడుతున్నారు. వర్షం పడితే మేలు, పశువులకు గడ్డి చిక్కుతుంది, రైతులు ఏదో పంటలు పెట్టుకొని పాపం బాగా సంతోషంగా ఉంటారు. ఈ మేము టమాటా పైర్లు పోసుకున్నాము, ఓ రైతుకు పీకి పెట్టినాం పైరు. వర్షం నిలబడితే ఎత్తిచ్చల్లా, వర్షం పడుతుంది కాబట్టి ఏం చేసేకి లేదు. మీ ఊర్లో వర్షం పడుతుందో లేదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేము ఇక్కడ పావగడ, తుమకూరు జిల్లా పావగడ మాది. ఇక్కడ ఫుల్గా వర్షం పడుతుంది ఈరోజు పదో తారీఖు, అక్టోబర్ పదో తారీఖు ఈరోజు టుడే. Okay, bye friends.